గత దశాబ్దం కాలం నుంచి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక నీతి నిజాయితీ నిబద్ధతతో జనసేన పార్టీని స్థాపించి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో పోటీ చేయకోకుండా అలాగే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో పోటీ చేసి ఆయన కూడా ఓడిపోయి అత్యంత దారుణమైన స్థితిలో జనసేన పార్టీని ప్రజల కోసం ప్రజా సమస్యల కోసం ఆయన అత్యంత దారుణ పరిస్థితిలో కూడా ఆయన విలాసవంతమైన జీవితాన్ని వదిలేసి ప్రజల కోసం పోరాడి ఎన్నో తిట్లు అవమానాలు ఎన్నో తిని ఈరోజు గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వంలో ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు అలాగే రెండు ఎంపీ సీట్లకు కంటెస్ట్ చేసి హండ్రెడ్కు హండ్రెడ్కు స్టైక్ రేట్తో దేశంలోనే నంబర్ వన్ పార్టీగా గెలిచిన జనసేన పార్టీని కేంద్ర ఎన్నికల సంఘం గుర్తించి గాజు గ్లాసు గుర్తును పర్మనెంట్గా శాశ్వత గుర్తుగా గాజు గ్లాసు గుర్తును కేటాయించడాన్ని కదిరి జనసేన పార్టీ తరఫున స్వాగతిస్తున్నాం అలాగే మా అధ్యక్షుడు ఎన్నో అవమానాలు భరించినా కూడా ప్రజల కోసం నీతి నిజాయితీతో ఇక ముందు కూడా ఇదే గాజు గ్లాసు సింబల్తో ప్రజల్లోకి వెళ్తామని అలాగే గాజు గ్లాసు గుర్తును ప్రజలకు తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే నీతి నిజాయితీతో మా పార్టీ ఎప్పుడు ప్రజల పక్షమే పోయిస్తుంది ప్రజా సమస్యల మీద పోరాడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం గత పది సంవత్సరాల నుంచి మా అధినేత అయితేనేమి మా పార్టీ కార్యకర్తలైతే నాయకులైతేనేమి వీరమహిలైతేనేమి ప్రతి గ్రామానికి కూడా గాజు గ్లాసు సింబల్ ను చేర్చడం కూడా జరిగింది అలాగే ఈరోజు అధికారంలో ఉండి కూడా ఆయన ఉప ముఖ్యమంత్రి పదవిని అనుభవిస్తూ కూడా ఈరోజు ఆయన జేబుల నుంచి పదహైదు కోట్ల రూపాయలు ఆయన ఈ ఎనిమిది నెలల్లోనే ప్రజల కోసం ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టిన దాఖలాలు ఏ రాజకీయ నాయకుడికి కూడా లేవని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం మా నీతి నిజాయితీ కలిగిన నిజమైన సమర్థవంతమైన ఒక నాయకుని కింద మేము పనిచేయడం మాకు ఎంతో గర్వకారణం అలాగే కేంద్ర ఎన్నికల కమిషన్ మాకు శాశ్వత గుర్తుగా ఈ రోజు గాజు గ్లాస్ గుర్తును కేటాయించడం మేము ప్రజల జనసేన పార్టీ తరఫున స్వాగతిస్తూ ఈరోజు హర్షాత్ రేఖ మధ్య ఈరోజు ఘనంగా మేము పండుగలాగా ఈరోజు జరుపుకుంటున్నామని చెప్పి తెలియజేస్తున్నాం జై జైన్ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం అదే క్రమంలోనే రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ స్థాపించి ఆయన ఎన్నో ఒరిజినప్పులు ఎదుర్కొంటే దశాబ్ద కాలం ఎంతో క్షమకు ఓర్చినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిదిలో అతను పోటీ చేసిన రెండు స్థానాల్లో కూడా ఓడిపోయే కూడా అతను ఏ మాత్రం అన్ని తగ్గకుండా నేటికి పోరాడినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు జనసేన పార్టీకి శాశ్వత గుర్తుగా తాజగ కేటాయించడం కేంద్ర ప్రభుత్వాన్ని కేంద్ర ఎన్నికల సంఘానికి మీ కదిత జనసేన పార్టీ తరఫున కృతజ్ఞత రాబోయే ఈ సార్వత్రిక ఎన్నికల్లో కాకుండా రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో కూడా జనసేన పార్టీ గాజుగా గుర్తు ప్రజల్లో ఒక ప్రపంచనాన్ని సృష్టించే విధంగా ఉంటుందని మేము కదిర్ జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ జై జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిలాది నాయ నాయకులైన పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో జనసేన పార్టీని ఈ పార్టీ యొక్క ఏమంటే అవినీతించారు అశ్విస్తామని కులాలకు అతీతంగా ఉండేలాగా పార్టీకి బడుగు వర్గాలకు అభివృద్ధి వాళ్ళ చేదాం వారు వర్గాలని అభివృద్ధి చెందారు అనుగుణంగా ఈ పార్టీ స్థాపించడం జరిగింది అదేవిధంగా ఆ సమయంలో మనకు బ్యాజ్ క్లాస్ గుర్తు చేయడానికి జరిగింది సోదరు బ్యాజ్ క్లాస్ గుర్తుకు ఆధారంగానే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో పోటీ చేయడం జరిగింది అప్పు అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మన పార్టీ అంత అభివృద్ధి చెందలేదు కాబట్టి అప్పుడు మనకి ఎటువంటి సీటును ఆ దోచుకుంటారు కానీ రెండు వేల ఇరవై నాలుగులో మన పార్టీ మహా ప్రళయం మహాప్రపంచం సృష్టించి ఇరవై ఒక్క సీటు ఇరవై ఒక్క సీటు గ్లాస్ గుర్తు మీదనే పోటీ చేసి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలను గణవిజిల్ను ఎంపీ కేంద్ర ప్రభుత్వానికి ఇరవై మంది ఎమ్మెల్యేలు ఎంపీ అది దాని గురించి కేంద్ర ఎన్నికల కమిషను మనకు ఫదరు గాజు గ్లాస్ గుర్తుని పర్మనెంట్ సింబల్గా కేటాయించడం ద్వారా మనం కేంద్ర ఎన్నికల కమిషన్ గారికి జనసేన అధ్యక్షుల పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞత తెలుపుకుంటూ గాజు గ్లాస్ గుర్తు పర్మనెంట్ సింబల్ కుట్టించడం మనం ఈ రద్దునము అందరము నాగా గతికి పట్టణం జనసేన కార్యకర్తలు నాయకుల తరఫున మన పండుగ లాంటి వాతావరణం చేసుకునే పండుగ జరుపుకోవడం జరిగింది